Good morning. So చాలా డేస్ తర్వాత ఈరోజు అమ్మ వర్షం పడుతుంది బయట, ఎప్పుడు దాకా పడలేదు ఇప్పుడు పడుతుంది. సో చాలా డేస్ తర్వాత మేము vlog చేస్తున్నాం, డే విత్ బాయ్ ఫ్రెండ్ అనమాట. ఈరోజంతా నేను మా గణేష్కి సేవకురాల్ని, because of తన బర్త్డేకి సమ్ షూట్ కావాలన్నారని let's try. మా గణేష్ వస్తున్న వర్షాన్ని కూడా తీసుకొచ్చేసాడు, దానివల్ల మేము ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చింది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
Hi guys.
hi. ఏం చేద్దాం?
Hello, hi, నమస్తే, welcome back to our channel Gani Teju official. ఏంటి ఇన్ని రోజులు మేము యూట్యూబ్లో వీడియోస్ చేయట్లేదని అనుకుంటుంటారు చాలా మంది. మేము చాలా బిజీగా ఉన్నాం. ఎందుకంటే మాకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్తో ఏం చేయాలో అర్థం కాక ఒక కార్ అయితే కొన్నా. ఇదే మా కొత్త కారు. వీడియోస్ అన్ని తర్వాత పోస్ట్ చేస్తాను.
vlog తర్వాత వస్తుంది.
మంచిగా ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడే క్లైమేట్ సపోర్ట్ చేయదంటారు. సో మాకు ఈరోజు అలానే అనిపించింది వర్షం వల్ల.
వాన వాన వెల్లువాయే, పక్కింట్లో కరెంటు పోయే.
అండ్ మేమైతే వర్షం తగ్గుతుందని చూసి చూసి ఇంకా స్టార్ట్ అయ్యాం. బట్ మేము స్టార్ట్ అయిన తర్వాత వర్షం తగ్గింది, అప్పుడు దాకా పడుతూనే ఉన్నది. బట్ ఈ వర్షంలో జర్నీస్ చాలా బాగుంటాయి కదా. ముందుగా ఆకలి రాజ్యాన్ని కూల్ చేద్దామని టిఫిన్ చేసాము. ఇక్కడ నుండి వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం అనుకున్నాము, అక్కడ కొన్ని షూట్స్ ఏమైనా తీద్దామని.
అండ్
వర్షం పడుతున్నప్పుడు మన వైజాగ్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ దాంతో బీచ్లో అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఫన్ అనమాట.
హే గణేష్, ఎలాగైంది షూట్?
ఫస్ట్ వర్షం, తర్వాత ఏమైనా.
వెళ్ళినప్పుడు ఫ్రెష్ వెళ్ళాము, ఇప్పుడు ఫ్రెష్ పోయింది. నా ఫోన్ ఏదో డ్యామేజ్ అయింది, ఇట్లా వచ్చాం. బాగా టయర్డ్. బాయ్ గణేష్, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? ఒక గంటలో. Bye bye. Hi hi Ganesh.
హాయ్ చెప్పు. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం అయింది. ఇప్పుడైతే మేము ఒక స్పెషల్ పర్సన్ కలవడానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి వీడియో చేస్తాం.
మా అక్క
అండ్ మేమైతే సింహాచలం వచ్చాము. ఇప్పుడు మా గణేష్కి మొక్కు ఉంది. సో కాసేపట్లో మా గణేష్ గుండు బాస్ అయిపోతాడు చూడండి. ఇక్కడైతే నేను మా గని గొడవాడుకుంటున్నాం. ఎందుకో నాకు గుర్తు కూడా లేదు అండ్ వాయిస్ కూడా బాగా వినిపించడం లేదు పర్టికులర్ రీజన్ కోసమని. అండ్ సీరియస్గా చెప్పాలంటే తనకి నా మీద అస్సలు కోపమే రాదు, నేనే అరుస్తాను. అండ్ కోపం వచ్చిన సెకండ్స్లో పోతుంది, అది ఎలానో నాకు అస్సలే అర్థం కాదు. And I'm so lucky because I have you. And పాపం మా పింగ్విన్ ఫుల్ ఏడిపిస్తున్నాను, తను కూడా అసలు ఏమీ రియాక్ట్ అవ్వడు పాపం.
సార్ ప్రేక్షకులకి నీ అందమేం చెప్తూ హాయ్.
అండ్ ఇక్కడైతే మా గణేష్ అసలు వ్లాగే వద్దనేసారు, బట్ నేనే తీస్తున్నా. అండ్ చెప్పాలంటే మా గని హెయిర్తో కన్నా ఇలా గుండుతోనే చాలా క్యూట్గా పంప్కిన్లా ఉన్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ తను కూడా బాగానే నచ్చింది.
బాస్ మొట్ట బాస్.
ఏ గణేష్ బాగున్నావు? గణేష్ గణేష్ నిజంగా బాగున్నా. సో ఫైనల్లీ ఇదైతే మా vlog.
Bye bye.
ఇంకా బాయ్ బాయ్, చాలా అలిసిపోయాం. సో అండ్ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.